హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో మా నాన్నగారికి సంబంధించిన గురువుగారు, మాకు సంబంధించిన గురువుగారికి సంబంధించిందండి. ఇది ఏంటంటే మా నాన్నగారికి మాకు అందరికీ కూడా ఢిల్లీలో అఖిల భారతీయ సంతమత్ సత్సంగ్ అని ఒకటి ఉందండి. ఢిల్లీలో రిజిస్టర్ చేయబడి ఉంది. దానికి యశ్పాల్జీ మహారాజ్ గారు దగ్గర మా నాన్నగారు అయితే పూజ తీసుకున్నారండి. నేను ఈయన దగ్గర, ఈయన ఎవరంటే సురేష్ భయ్యాజీ గారండి, ఈయన దగ్గర తీసుకున్నాను. ఇది మా నాన్నగారు ఇంట్లో ఉన్న పూజా మందిరం అండి. ఇక్కడ ప్రతిరోజు కూడా మెడిటేషన్ చేసుకుంటారు. అంటే ధ్యానం అనేది బాగా ఇంపార్టెంట్ అనమాట అండి. గురువుగారు మనకి ఏంటంటే ఈ ఆత్మను పరమాత్మకి ఐక్యం చేయడానికే మాత్రమే మనం పుట్టాం ఈ భూమి మీద. మనం అన్ని కార్యకలాపాలు మనం చేసుకుంటూ, రోజువారీ కార్యక్రమాలు చేసుకుంటూ పరమాత్మ చింతనలో ఉండాలని చెప్తారండి. ఆ విధంగా గురు పరంపర అనేది అష్టావక్ర మహర్షి దగ్గర నుంచి జనక మహారాజుకి, అలాగే జనక మహారాజు దగ్గర నుంచి అలా గురు పరంపర కొనసాగుతూ వచ్చిందండి. పూజిస్తూ ఉంటారు కదా. అయితే మొన్న కాన్పూర్ వెళ్ళినప్పుడు అక్కడ ఈ గురు పరంపరలు పూర్వగురువుల యొక్క సమాధులు కాన్పూర్లోనూ లక్నోలో కూడా ఉన్నాయంటండి. ఆ కాన్పూర్లో నాన్నగారు ఎక్కడున్నాయో రఘువర దయాల్జీ మహారాజు గారి సమాధి అంటే వస్తుందంటే మా అమ్మాయి అందులో అడ్రస్ పెట్టిందండి. కాన్పూర్లో ఆ అడ్రస్ కోసం డ్రైవర్ని వెతుక్కుంటా వెళ్ళాము. అసలు డ్రైవర్ పదిసార్లు దిగెక్కాడండి. ఎన్నో చోట్ల కనుక్కున్నాడు. అది చాలా శ్రమపడ్డాం మేము కనుక్కోవడానికి. కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఆ గురువు గారు డైరెక్ట్గా ఆయన ఎక్కడైతే నివసించేవారో వారి ఇంటికి వెళ్ళామండి. అంటే ఫస్ట్ ఇది రఘువర దయాల్జీ మహారాజ్ గారని, అంటే గురు పరంపర అనేది పూర్వ గురువులు యొక్క ఇల్లు అనమాట అండి. ఇది మా నాన్నగారి గురువు గారు. ఇప్పుడు నేను మా నాన్నగారు ఒక గురువు గారి దగ్గర తీసుకుంటే ఆయన ఎవరికైతే పూజ ఇచ్చారో ఆయన దగ్గర నేను తీసుకున్నానండి పూజ. ఆ విధంగా అనమాట గురువుగారులు పూర్వగురువుల యొక్క సమాధి దర్శనం కోసం ఇక్కడికి వచ్చామండి. అది ఎంత పవిత్రమైందంట. అయితే అక్కడికి వస్తే చాలా కష్టపడి కష్టపడి పట్టుకున్నామండి. అప్పుడు ఈయన ఆయన మునిమనోడు అంటండి. ఆయన వచ్చారు కిందకి. యాక్చువల్గా ఆయన సత్సంగ్కి వెళ్తున్నారంట, నేను తీసుకెళ్తాను రండి అని. అక్కడి నుంచి మళ్ళీ ఇంకో గంట ప్రయాణం అండి. అక్కడికి తీసుకెళ్ళారు. ఆయన చూడగానే అక్కడ ఆ సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక భక్తుడు ఆయన కాళ్ళ మీద ఇలా పడిపోయారండి. అంటే ఈ ఏంటంటేనండి, ఇదంతా కూడా ఈ క్యాప్స్ పెట్టుకోవడం ఇవన్నీ కూడా ఏంటంటే వినయం అంటండి. అంటే మనకి నార్త్లో ఒక వినయపూర్వకంగా పెట్టుకోవడం అంట. అలాగే మనకి ఏంటంటే సహస్రం దగ్గర పైన ఒక మనకి శక్తి అంతా కేంద్రీకృతమై ఉంటుంది కాబట్టి దాన్ని ఎప్పుడు కప్పి ఉంచాలంటండి. ఆ విధంగా క్యాప్స్ పెట్టుకుంటారు. అలాగే ఆడవాళ్ళు కూడా మెడిటేషన్ చేసుకునేటప్పుడు ముసుగు వేసుకుని చేసుకుంటారండి. ఆ విధంగా ఉంటుంది. సత్సంగంలో కూడా ఎప్పుడూ కూడా సత్సంగంలో కూడా ఎప్పుడూ కూడా మే మేము ఇలాగా మొత్తం కప్పుకుని తలమించి కప్పుకుని మెడిటేషన్ చేసుకుంటామండి. అంటే ఒక ప్రతి మనిషికి కూడా ఒక గురువు అనేది ఉండాలంట. అది ఎవరికైనా చెప్తారు కదండి. ఆ గురువు మాత్రమే అంటే మనం మన యొక్క ఆత్మని పరమాత్మకి ఐక్యం చేయాలంటే మధ్యలో ఒక సంధాన గురువు ఉండాలంటండి. ఈయన ఏంటంటే క్యాప్ చూపిస్తున్నారండి. అది చచ్చాజీ మహారాజ్ గారు ఆయన ఎవరిదైతే సమాధి ఉందో ఆయన ధరించిన క్యాప్ అంటండి. ఈయన ఆయన మునుమనవడండి. ఆయన చూపిస్తున్నారు ఈ క్యాప్ ఆయనదని. అంటే ఆయన ఎక్కడైతే నివసిస్తారో అదే సమాధి స్థలాన్ని కొడితే వాళ్ళ ఇల్లు చూపించింది అనమాట. అక్కడికి చాలా ప్రయత్నం చేసి పట్టుకున్నామండి. ఒక గంటన్నర తిరిగాము. తర్వాత మళ్ళీ ఇంకో గంట ప్రయాణం. ఆయన ఏం చేశారంటే ఆంధ్రాసే ఆయా అని చెప్పామండి. ఆయన వెంటనే పాపం మా కారు ఎక్కి నేను తీసుకెళ్తాను రండి అని ఒక గంట ప్రయాణం మాతో పాటు చేసి, మామూలుగా అయితే ఆయన మెడిటేషన్కి వెళ్ళడానికి, సత్సంగం చేసుకోవడానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారంట వాళ్ళ వైఫ్ ఆయననండి. అంటే వారానికి రెండు సార్లైనా సత్సంగం జరుగుద్దండి. సత్సంగ్ అంటే సత్పురుషుల సాంగత్యం అండి. అంటే అక్కడ కూర్చుని కాసేపు ప్రవచనం చెప్తారు, మంచి విషయాలు చెప్తారు. తర్వాత అందరూ కూడా కూర్చుని ఒక అరగంట ధ్యానం చేసుకుంటారండి. అంటే ఆయన చెప్తున్నారనమాట అండి, మా తాతగారు ఫుల్ బాడీ ఇక్కడ ఉందండి, అది ఓన్లీ యాషెస్ యాష్ ఉంది కొన్ని సమాధులకైతే. కానీ అంటే వాళ్ళ తా వాళ్ళ ము ముత్తాతగారు ముత్తాతగారి సమాధి, ఆ తర్వాత ఆయన కొడుకుది అన్నీ చూపిస్తున్నారండి. అంటే ఇక్కడ బండారా కార్యక్రమం అని జరుగుద్దండి. బండారా అంటే పూర్వ గురువుల యొక్క ఆత్మలు అక్కడికి వచ్చి ఉంటాయని, మనకి ఎంతో శక్తి కేంద్రీకృతం అవుతుందని నమ్ముతారండి. అక్కడ ఏంటంటే వాళ్ళందరూ కూడా ధ్యానం చేసుకుంటారు. అంటే ఆ శక్తి మనకు కూడా పాస్ అవుద్ది అనమాట అండి. పూర్వ గురువుల యొక్క ఆత్మ శక్తి అక్కడికి వస్తుందని నమ్ముతారు. బండారా కార్యక్రమం అని చేస్తారండి. మా నాన్నగారు వాళ్ళు శ్రీరామనవమికి వెళ్తూ ఉంటారు. అంటే ఈ గురు పరంపర అనేది అష్టావక్ర మహర్షి జనక మహారాజుకి ఇస్తే జనక మహారాజు దగ్గర నుంచి ఇలా వచ్చిందని చెప్పుకుంటారండి. ఆ విధంగా చెప్తారనమాట. అంటే నేను కూడా పూజ తీసుకున్నాను, అలాగే అత్తయ్య కూడా తీసుకుందండి. మామూలుగా మేము నేను సురేష్ భయ్యాజీ గారి దగ్గర తీసుకున్నాను. అసలు నిజంగా చెప్పాలంటే ఆ సురేష్ భయ్యాజీ గారి దగ్గర నిజంగా ఆ మంత్రం తీసుకున్నప్పుడు ఎంత ఏడుపు వచ్చిందోనండి. ఆయన దగ్గరికి వెళ్తుంటే తెలియని ఒక భావోద్వేగం అండి. అంటే అలా రావడం కూడా మంచిదేనంటండి. అంటే మనలో ఉన్న పూర్వజన్మ కర్మలు కూడా తొలగిపోతాయంట. అంటే ఆ ఫీలింగ్ నేను చెప్పలేనండి అసలు. అలాంటి అంటే మా నాన్నగారు వాళ్ళు అమ్మ ఉన్నప్పుడే కాన్పూరు సమాధి దర్శనానికని ప్రత్యేకంగా టూర్ వేశారంటండి ఇరవై సంవత్సరాల క్రితం, కాన్పూరు లక్నో. మా నాన్నగారు వాళ్ళు అప్పుడు వెళ్ళలేకపోయారంట. మనం ఎప్పుడైనా వెళ్దామని అనుకునేవారంట. కానీ మా అమ్మాయి పుట్టినరోజు కాన్పూర్ వెళ్ళడం, అయోధ్య చూడడం, అలాగే నాన్నగారు గురు పరంపర యొక్క సమాధి దర్శనం చేసుకోవడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానండి నేను. అంటే నాన్నగారు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో చెప్పలేను. ఆ పిల్లలు కూడా అక్కడ ఇక్కడ అని అడ్రస్ పట్టుకుని ఎలా అయితే తీసుకెళ్లారండి. అంటే మనవలు కూడా వాళ్ళ తాతగారికి మంచి గిఫ్ట్ ఇచ్చారు. ఆయన ఇంటికి వచ్చిన తర్వాత కూడా అయోధ్య గురించి చెప్పడం మానేశారంటండి. అసలు అంటే ఆ రిలేషన్ అండి, అంటే గురువుతో ఉన్న రిలేషన్ అండి అది. అది అలా చెప్పారంట. అంటే అక్కడ మాకు సత్సంగంలో కూడానండి కొబ్బరికాయలు కొట్టడం ఇలాంటివి ఏమి ఉండదు. జస్ట్ అగరబత్తులు వెలిగించి గురువుగారు అక్కడ కూర్చున్నట్టుగా భావించి ఒక పీఠం వేస్తారండి, పీఠం పెడతారు. అంటే వాళ్ళ గురువు అక్కడ వచ్చి కూర్చున్నట్టు భావిస్తారు.
భావించి అక్కడ మెడిటేషన్ చేసుకుంటారండి. ఆ రకంగా మేము కూడా మెడిటేషన్ చేసుకున్నాం. అంటే నాన్నగారి ఇంటి దగ్గర రోజు మెడిటేషన్ జరుగుద్దండి. నాన్నగారికి కూడా రెండు పూజలు ఇచ్చారన్నమాట. రెండు పూజలు ఇచ్చిన వాళ్ళు ఆర్గనైజర్ కింద కూడా చేయొచ్చండి. అంటే సత్సంగ కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు అనమాట. ప్రతి ఊర్లోనూ కూడా ఇలాగ వారానికి ఒకసారి రెండుసార్లు ఇలా జరుగుద్దండి. మా ఇంటి దగ్గర ఆదివారం లక్షవారం జరుగుద్ది. కానీ ప్రతిరోజు మా నాన్నగారు ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా కూర్చుని మెడిటేషన్ చేసుకుంటారండి. అంటే ఎవరి అయితే సమాధులు ఉన్నాయో వారి వారిది పైన ఫొటోస్ ఉన్నాయన్నమాట అండి. ఇవన్నీ సమాధులు ఏంటంటే వాళ్ళ బాబాయ్ గారిది, వాళ్ళ పిన్ని గారిది, అంటే వాళ్ళందరూ కూడా ఒక ఆధ్యాత్మిక గురువుల యొక్క భార్య భర్తలు కదండి, ఒక జ్ఞాపికంగా అలాగా ఉంచారనమాట అండి. ఇక్కడ అమెరికా నుంచి అసలు బండార కార్యక్రమం జరిగినప్పుడు కాలిఫోర్నియా నుంచి చాలామంది వస్తారంటండి. మా పిల్లలిద్దరికి కూడా ఆయన అంటే ఆధ్యాత్మికత యొక్క విశిష్టత గురించి చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే ఆయన ఏం చెప్పారంటే, ఆయన కూడా ఇంజనీరింగ్ చదువుకున్నారంటండి, మంచి మంచి జాబ్స్ చేశారంట. తర్వాత వాళ్ళ నాన్నగారు ఇంక చాలు నువ్వు ఇక స్పిరిచువల్ వాటిలోకి రావాలి అంటే ఆయన ఈ విధంగా వచ్చారంటండి. మా అమ్మాయి ఏమని అడిగిందంటే, మీకు జాబ్ చేసేటప్పుడు అది బాగుందా ఇది బాగుందా అని అడిగిందండి. నాకు ఇదే బాగుందని ఆయన చెప్పారు. అంటే మా పిల్లలకు కూడా ఆ సాన్నిహిత్యం కాసేపైనా ఆ గురువుల యొక్క ఆధ్యాత్మిక శక్తి కేంద్రీకృతమైన చోట గడపగలగడం, మా నాన్నగారు వాళ్ళు ఎంతో అసలు జీవితంలో ఎప్పుడైనా వెళ్ళగలనా అని అనుకున్నారంటండి ఆయన. అంటే చాలా దూరం కదా, ఇంకా నేను వెళ్ళలేనేమో అనుకున్నారంట. అలాంటిది ఈ దర్శనం కలగడం అంటే నాకు కూడా అదృష్టమేనండి నిజంగా. అంటే నా గురువు గురు పరంపర కూడా ఇదే కదండి. అసలు నాకు చాలా ఎమోషనల్గా అనిపించిందండి. అంటే అది తెలిసిన వాళ్ళకి తెలుస్తుందండి. అంటే ఆ మెడిటేషన్ చేసుకున్నప్పుడు మనకున్న పవరు, ఆ గురువులతో రిలేషను అదంతా కూడా సత్సంగ కార్యక్రమానికి వెళ్ళిన వాళ్ళకి వాళ్ళకే అర్థమవుతుందండి అది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే మా నాన్నగారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. తర్వాత గురువులకి ఏంటంటే లేడీస్ కాళ్ళకి ద దండం పెట్టుకోకూడదండి, టచ్ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళ యొక్క శక్తి అంతా కూడా మళ్ళీ వాళ్ళకి పాస్ అవుద్దని ఏదో చెప్తారండి. అందుగురించి మేము దూరంగా ఉండే ఆయనకి దండం పెట్టుకున్నాం. అక్కడ ఒక ప్లేస్ ప్రాంగణం అయితే ఇలా ఉందండి, చాలా పెద్ద ప్లేస్ అండి. మధ్యలో ఈ సమాధి స్థలం అయితే ఉందండి. చాలా బాగుంది. అంటే బండారా కార్యక్రమం అది జరిగినప్పుడు చాలామంది వస్తారంట. ఆ ప్లేస్ని చూసుకోవడానికి ఎవరో నిర్వాహకులు అక్కడ బా ఉందండి, వాళ్ళు ఉండడానికి కూడా ప్లేస్ అక్కడ వాళ్ళు ఉంటున్నారు. ఈ విధంగా అయితే చాలా బాగా జరిగిందండి. మీ అందరికీ బోరింగ్గా అనిపించవచ్చు కొంతమందికి, కానీ సత్సంగ్కి సంబంధించిన వాళ్ళకి దీని యొక్క విలువ బాగా తెలుస్తుందండి. అంటే నాన్నగారు అలాగే మహతి చేత కూడా ఇప్పించారండి. అంటే బండారా కార్యక్రమం అప్పుడు చాలామంది భక్తులు వస్తారండి. నాన్నగారు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో అసలు. ఆయన్ని ఆయన అసలు ఆయన మునిమనవడు అని చెప్పగానే చేతులు రెండు ఇలా పెట్టి ఒక రకమైన ఈ ఫీలింగ్లోకి వెళ్ళిపోయారండి నాన్నగారు. క్యాప్స్ కూడా తెచ్చుకున్నారు, మనవడికి కూడా ఇచ్చారు. ఇది లక్నోలోనండి, అయోధ్య నుంచి అయోధ్య వెళ్ళాం మేము మన్నాడు. వచ్చేటప్పుడు లక్నోలో ఇది బ్రిజ్ మోహన్ లాల్జీ గారు, అంటే మా నాన్నగారు ఎవరైతే గురువుగారి దగ్గర పూజ తీసుకున్నారో వాళ్ళ ఆయన గురువు అనమాట అండి. ఆయన గురువుది లక్నోలో ఉందండి సమాధి స్థలం. అది కూడా చాలా బాగుంది. అక్కడ కూడా ఒక ఆశ్రమంలాగా నిర్వహిస్తున్నారండి.
అసలు ఈ సమాధుల దగ్గర మెడిటేషన్ చేసుకుంటేనండి మీరు చెప్తే నమ్మరు, కళ్ళు తెరవాలని అయితే అనిపించట్లేదండి. ఇంక ఇంతకన్నా ఆనందం ఎక్కడుంటుంది, అక్కడే ఉండిపోవాలనిపించేంత ఫీలింగ్ అండి నిజంగా. నేను అలా కూర్చుని అలా కళ్ళు మూసుకుని అలా ఉండిపోయాను. మా అబ్బాయి వచ్చి ఇలా ఇలాగా అమ్మ లెగు లెగు అంటే లేవాలనిపించట్లేదు. ఇక్కడ లక్నోలోనండి వాళ్ళు సత్సంగ్ చేసుకుంటారనమాట అండి. ఆ సత్సంగం అనేది ఇలా చేసుకుంటారు. అంటే గురువు వచ్చి ఒక పీట వేస్తారన్నమాట. ఆయన వచ్చి అక్కడ కూర్చున్నట్టుగా భావించి అలాగా మిగిలిన ప్లేస్లో అలా కూర్చుని చేసుకుంటారండి. ఇదిగోండి సమాధి స్థలం, బ్రిజ్ మోహన్ లాల్జీ గారు ఆయన భార్య శకుంతలాదేవి సమాధి స్థలం అండి ఇది. ఇలా ఉందండి ఇక్కడ. ఇక్కడైతే అసలు చాలా పవర్ఫుల్గా అనిపించిందండి, ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇప్పుడు కూడా వీడియోలో చూస్తుంటే ఏంటి ఇంత అదృష్టం నాకు వచ్చిందా అనిపించింది. అంటే ఇది ఈ సత్సంగ కార్యక్రమానికి నేను కాటవరంలో అమ్మమ్మతో పాటు వెళ్ళేదానండి చిన్నప్పుడు. మా నాన్నగారికి కూడా తెలియదు అప్పటికి, ఇంకా ఈ గురువులు ఈ సత్సంగం అనేది పరిచయం నాన్నగారికి కూడా తెలియదు. అమ్మమ్మతో వెళ్ళేదాన్ని నేను. మా ఊర్లో తర్వాత ఎప్పుడో పెట్టారండి. చిన్నప్పుడు అగరబత్తులు తీసుకెళ్ళి అక్కడ వెలిగిస్తారండి అంతే. అంటే మెయిన్ మెడిటేషన్ అండి. మన ఏదో ఒక మంత్రం తీసుకొని ఆ ఒకే నామం పట్టుకుని ఆ నామాన్ని జపించుకుంటూ మెడిటేషన్లో కూర్చోవాలని చెప్తారు. అంటే కొంతమంది శ్వాస మీద ధ్యాస అని శ్వాసను గమనిస్తూ ఉండండి అంటారు. ఆ కాన్సన్ట్రేషన్ని అలాగా పెట్టుకోవాలని చెప్తారండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా గురువు అయితే అవసరం ఉందండి. అంటే గురువు దగ్గర ఒక మంత్రం తీసుకుంటే ఆయన మనల్ని గమ్యం చేర్చే వరకు కూడా ఆయనే బాధ్యత తీసుకుంటారండి. బాధ్యత తీసుకుంటారు కదా అనేసి మన యొక్క సాధన అయితే మనం వదిలిపెట్టకూడదు. మనం ఎంత బాగా మెడిటేషన్ చేసుకుంటే మన గురువు మనకిచ్చిన ఆ మంత్రం యొక్క శక్తి అంత పెరుగుతుందండి నిజానికి. మనం అంటే మెడిటేషన్ వల్ల చాలా రోగాలు కూడా తొలగిపోతాయని చెప్తున్నారు కదండి ఇప్పుడు. ఇది మన్నాడ మేము అక్కడ అయోధ్యకి వెళ్ళి అయోధ్య నుంచి వచ్చేటప్పుడు ఇలా లక్నోలో దర్శనం చేసుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంతటి మహా అద్భుతమైన అవకాశాన్ని ఆ గురువుగారు, అంటే ఆయన మునిమనవడు చెప్తున్నారండి, అంటే మీరు రావాలనుకుంటే రా రాలేరు, వాళ్ళు మిమ్మల్ని చూడాలనుకుంటే మాత్రమే, అంటే వాళ్ళు అనుకుంటే మాత్రమే మనం వెళ్ళగలం అంటండి. మనం వెళ్ళి చూడాలనుకుంటే వెళ్ళిపోలేమంట. ఆ విషయం ఆయన చెప్తున్నారు. వాళ్ళు మునిమనవడు మాతో ఎవరైతే వచ్చారో ఆయన చెప్తున్నారండి. అసలు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇది ఈ సత్సంగు, ఈ గురువు గారు, ఈ విషయాలు తెలిసిన వాళ్ళకి మాత్రమే ఇది ఈ యొక్క ఈ జర్నీ అర్థమవుతుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి.